ఎమ్మెల్సీ కవిత సస్పెన్షన్ అనంతరం బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు పలు కీలక వ్యాఖ్యలు చేశారు. అది పార్టీ అంతర్గత వ్యవహారమని టీపీసీసీ చీఫ్ అంటే కొత్త డ్రామాలు ఆడుతున్నారని డీకే అరుణ విమర్శించారు. అటు బీఆర్ఎస్ నాయకులు మాత్రం కవితపై విమర్శలు గుప్పిస్తున్నారు.
పిల్లల్ని అంటే చెప్తారండి, ముఖ్యమంత్రి గారు ప్రమేయం లేకుండా ఆనాడు హరీష్ రావు గారు అవినీతికి పాల్పడే అవకాశం ఉంటుందా? ఒకవేళ పాల్పడి ఉంటే మొదటిసారి ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన తీసేసే అవకాశం ఉంది కదా. ఒక సంవత్సరం పాటు పక్కన పెట్టి మళ్ళీ రవి చెప్తాను, పక్కన పెట్టి మళ్ళీ ఎందుకు తీసుకున్నాడు? కేసీఆర్ కుటుంబం అంతా ఒకటే, ప్రజల్ని మమ్మపెట్టే భావనలోనే ఈ రకరకాల యాంగిల్స్ ఎత్తుకుంటున్నారు నా అనుమానం. చూద్దాం కవిత గారి ఎపిసోడ్ మీద కేటీఆర్ గారు ఏం స్పందిస్తారు, కేసీఆర్ గారు ఏం స్పందిస్తారు. కవిత, హరీష్ రావు, సంతోష్ రావే అవినీతికి పాల్పడింది ఎప్పుడైతే ఒప్పుకుందో ఆమె కేసీఆర్ పాత్ర ఉందని ఒప్పుకుంది. అంటే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. హరీష్ రావు గారు అవినీతికి పాల్పడిండు, ఎస్, బట్ కేసీఆర్ అనుమతి లేకుండా, కేసీఆర్ ప్రమేయం లేకుండా, కేసీఆర్ నాలెడ్జ్ లేకుండా పాల్పడిండంటే 10th class పిల్లాడు కూడా ఒప్పుకోడు. అవినీతి పరులు ఎవరిని కూడా రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఉపేక్షించే సమస్య ఉండదు. అందరు బంజారాస్లో ఉంటారు, అందరూ ఒకే చోటుకి పోతారు. ఎక్కడికి? ఆల్రెడీ మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, డబుల్ బెడ్రూమ్ అక్కడ కట్టిస్తున్నామని. అందరు అక్కడికి పోవాల్సిన సమయం వచ్చింది.
కవిత చేసిన కామెంట్లు, అవినీతి చేసినటువంటి మాట ఆమె చెప్తున్నది, అందరికి తెలిసిన విషయమే. ఆమె చెప్పినా చెప్పకున్నా ఈరోజు తెలంగాణ మొత్తం కోడై కూస్తుంది, అవినీతి జరిగిందనే విషయం అందరికీ తెలుసు. ఆమె చెప్పిన దాంట్లో కొత్తదనం ఏం లేదు, వాళ్ళ కుటుంబానికే సంబంధం ఉందనేది స్పష్టం. ఇప్పుడు కేసీఆర్ కుటుంబానికి మొత్తం అవినీతితో ఈ కాళేశ్వరంలో జరిగినటువంటి అవకతవకలు కానీ అవినీతి కానీ వాళ్ళ కుటుంబానికి అందరికి సంబంధం ఉంది. ఒకరో ఇద్దరు పేర్లు ఆమె చెప్తుంటే మొత్తం వాళ్ళ ఫ్యామిలీనే కదా ఈ రాష్ట్రాన్ని రూల్ చేసింది, వారికి అందరికి కూడా ఈ పాత్ర ఉంది దీంట్లో. ఇప్పుడు ఆమె ఏదో డైవర్షన్ చేద్దామని పాలిటిక్స్ గురించి ఏదో మాట్లాడుతుంది కానీ ఆమె ఏదో పక్క ఒప్పుకుంటున్నట్టే కదా లెక్క.
ఇవాళ కవిత గారు కేసీఆర్ గారికి కన్నబిడ్డ. కేసీఆర్ గారు ఉద్యమం చేసే రోజు పార్టీకి నష్టం లేదా తెలంగాణకు నష్టం జరిగితే, అది ఇక్కడి నుంచి జరిగితే సొంత పిల్లలన్నా సొంత కుటుంబ సభ్యులన్నా చూడను, ఉపేక్షించను, తప్పకుండా చర్యలు తీసుకుంటా అని చెప్పారు. అందుకనే ఈరోజు పేగు బంధం కంటే వారిని నమ్ముకున్న కోట్లాది మంది ప్రజల ఆకాంక్ష మేరకు, వారి ఆలోచన మేరకు మరి ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పార్టీ యొక్క నియమ నిబంధనలకు లోబడే పనిచేయాలి. పార్టీ యొక్క స్ఫూర్తిని దెబ్బతీసేటువంటి ఒక ప్రయత్నం చేయకూడదు. అది అందరికీ సమానంగా వర్తిస్తుంది. కాబట్టి మరి కవిత గారు చేసినటువంటి వ్యాఖ్యలు పార్టీని ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నాయని చెప్పి పార్టీ భావించి దాని మీద రెస్పాండ్ అయినట్టుంది. పార్టీ ఆల్రెడీ చర్య తీసుకున్నది కాబట్టి ఇక దాని మీద నేను ఎంతకంటే పెద్ద స్పందించేది ఏముంటుంది అంటే పార్టీ యొక్క నియమ నిబంధనలు వారు పాటించలేదనే విషయం చాలా స్పష్టంగా కనబడుతుంది.